బాపట్ల జిల్లా రేపల్లె చిల్డ్రన్స్ హోమ్ లో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. రేపల్లె డీఎస్పీ ఆవుల శ్రీనివాసరావు తండ్రి ఆవుల అంకరాజు వర్ధంతి సందర్భంగా వృద్ధులు, అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఆవుల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆశ్రమంలో ఉన్న అనాథ పిల్లలను, వృద్ధులను ఆదుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్పారు. ప్రతి ఏటా అనాథ బాలలకు భోజన సదుపాయంతో పాటు ఇతర సౌకర్యాలను కూడా ఏర్పాట్లు చేసేందుకు తన వంతు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని చిల్డ్రన్స్ హోమ్ నిర్వాహకుడు నాయుడు బాబురావు తదితరులు పాల్గొన్నారు.
రేపల్లె చిల్డ్రన్ హోమ్కి విచ్చేసినటువంటి ఆవుల శ్రీనివాసరావు గారు, రేపల్లె డిఎస్పి గారు, మరి వారి యొక్క కుటుంబానికి మా రేపల్లె చిల్డ్రన్ హోమ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మన రేపల్లె చిల్డ్రన్ హోమ్లో అన్నదానం చేస్తున్నటువంటి వారు ఆవుల అంకరాజు. ఆవుల అంకరాజు వర్ధంతి సందర్భంగా మరి కుమారుడు శ్రీనివాసరావు గారు, మరి డిఎస్పి రేపల్లె, కోడలు శ్రీలక్ష్మి, మనవలు వరుణ్ సాయి మరి డాక్టర్గా పనిచేస్తున్నారు మనవడు. అదేవిధంగా మనవరాలు హర్షిత, మరి హర్షిత సాయి, వీళ్ళందరికీ కూడా వీళ్ళ యొక్క కుటుంబం మరి అంకరాజు గారు ఏ లోకంలో ఉన్నా ఆయన సంతోషంగా ఉండాలని ఈరోజు ఈ యొక్క చిన్నారులకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం నిజంగా వాళ్ళ కుటుంబాన్ని అభినందించదగినటువంటి విషయం. మరి సార్ గారు డిఎస్పిగా మరి ఎంతో బిజీగా వర్క్ అయి ఉండి కూడా మరి
అందరికీ, పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు మా నాన్నగారు ఆవుల అంకరాజు వర్ధంతి సందర్భంగా ఈ చిన్న కార్యక్రమం ఒకటి పెట్టుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నాన్నగారు కూడా బాగా కష్టపడి చదివించారు మమ్మల్ని. వీళ్ళకి కూడా వీళ్ళు తోడు.